Warangal జిల్లాలో అంగన్వాడీలో పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కరీమాబాద్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు మురిగిపోయిన గుడ్లు పంపిణీ చేశారు. పలుసార్లు అంగన్వాడీ కేంద్రాలపై అధికారులు ఫిర్యాదు చేసినా స్పందించలేదని స్థానికులు ఆరోపించారు. ఇప్పటికైనా నాణ్యమైన గుడ్లు పంపిణీ చేయాలని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు.
అబ్బో.
వరంగల్ జిల్లాలో అంగన్వాడీలో పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కరీమాబాద్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు మురిగిపోయిన గుడ్లు పంపిణీ చేశారు. పలుసార్లు అంగన్వాడీ కేంద్రాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని స్థానికులు ఆరోపించారు. ఇప్పటికైనా నాణ్యమైన గుడ్లు పంపిణీ చేయాలని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు. వరంగల్ జిల్లాలో అంగన్వాడీలు పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రైట్, ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, వరంగల్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంటుంది. పసిపిల్లలు వెళ్ళేటువంటి ఏదైతే అంగన్వాడీ కేంద్రాలలో ఖరాబైన గుడ్లు పెట్టడంతో అయితే పిల్లలు అనారోగ్య బారిన పడుతున్నారంటూ కూడా తల్లిదండ్రులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు ఆ వరంగల్ కరీంబాద్ ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రంలో కుళ్ళిపోయిన కోడిగుడ్లను చూసిన తల్లిదండ్రులు ఆందోళన కూడా చేపట్టారు. అనేక సార్లు అటు అంగన్వాడీ టీచర్లకు, అటు ఉన్నతాధికారులకు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. దాంతో పిల్లలకు అనారోగ్యం అయ్యే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది సౌజన్య. మరోవైపు ఆ అంగన్వాడీ టీచర్లు మాత్రము ఇది పై ఉన్నతాధికారులు కాంట్రాక్టర్ల ద్వారా మాకు నిత్యం వస్తుంటాయి, వారిని మేము ఏం ప్రశ్నించినా కూడా తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మీ పైనే అకౌంట్స్ రాస్తామని చెప్పేసి మమ్మల్ని ఒత్తిడి చేయడం కారణంగానే మేము తప్పని పరిస్థితులలో తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఉడకబెట్టిన తర్వాత అవి అలా మారడం వల్లే ఇది సంభవిస్తుంది, మేము కోడిగుడ్డు లోపలికి చూడలేము కదా అనే సమాధానాలు టీచర్ల నుంచి వ్యక్తమవుతున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఏదైతే జిల్లాల వారీగా ఈ అంగన్వాడీలకు పంపిణీ చేసేటువంటి ఫుడ్ కానీ ఎగ్స్ కానీ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఈ యొక్క పిల్లల ప్రాణాలతో చెలగాటం కాంట్రాక్టర్లు ఆడుతున్నట్టయితే ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది సౌజన్య. అయితే జిల్లా ఉన్నతాధికారులు, సిడిపిఓలంతా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సిన వాళ్ళు పర్యవేక్షణ చేయకుండా, తనిఖీలు చేయాల్సిన వాళ్ళు తనిఖీలు చేయకపోవడం కారణంగానే ఇలా కుళ్ళిపోయిన కోడిగుడ్లు, ఆ నీళ్ల చార్లు రావడం జరుగుతుందని కూడా పేరెంట్స్ వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు కరీమాబాద్ ప్రాంతంలో ఒక ఘటనే కాదు, నిత్యము ఏదో ఒక చోట ఇలాంటి ఘటనలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది సౌజన్య. దీనిపైన ఇప్పటికైనా ఇటు చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు కావచ్చు, అటు విద్యాశాఖ వాళ్ళు కావచ్చు, చొరవ తీసుకొని ఈ కాంట్రాక్టర్ల పైన కావచ్చు, అటు అధికారుల పైన కావచ్చు, ఇటు సిబ్బంది పైన కూడా చర్యలు తీసుకొని ఇటువంటి వాటికి ముగింపు పలకాలి. లేదంటే పసిపిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టికే వాటిపైన ఖచ్చితంగా పిల్లల ప్రాణాలకు భరోసా ఇస్తూ అధికారులు కాంట్రాక్టర్లతోటి ఖచ్చితంగా ఒక అది చేయాల్సిన పరిస్థితి ఉంది Soujanya.
Right, thank you Prashanth.